మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామంలో Krupa dhwani ministry తరపున నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకొని లైవ్ను ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన గొప్ప నామాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. రాత్రికాలపు ప్రార్థనలో నీ సన్నిధి మాకుంచి ఈ దినమంతా కాపాడి ప్రభువా నీ సన్నిధిలో చేరి ప్రార్థించుటకు కృపనిచ్చినందుకు వందనాలు. లైవ్ ద్వారా అనేకులు మాతో కలిసి నాయన నిన్ను స్తుతించి ప్రార్థనలో ఏకీభవించుతూ ప్రార్థన రిక్వెస్ట్లు, ప్రార్థన అవసరతలు కోరుతూ, ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరికి మేము ప్రార్థన చేయుటకు నీ కృప అనుగ్రహించమని, సహాయం చేయమని, పాటల్లో ప్రార్థనలో నీ దీవెన ఆశీర్వాదం మాకు అనుగ్రహించి ప్రతి గలిబిలి ఆత్మను దుష్టుడి కాడిని యేసు నామంలో మీరు అణిచివేసి నీకు విరోధంగా రూపింపబడుతున్న ఏ ఆయుధం వర్ధిల్లకుండా మీరు నాయన తండ్రి విడిపించి నీ నామంలో ఈ లైవ్ని ప్రారంభించుకుంటూ ప్రార్థించుకుంటూ దేవా అనేకులు కొరకు మేము ఈ రాత్రి ప్రార్థన చేయుటకు నీ కృప అనుగ్రహించమని, ప్రతి వ్యతిరేకతను తొలగించండి. లైవ్ ద్వారా ప్రార్థన చేస్తున్నప్పుడు అనేకులు మాతో కలిసి ఏకీభవించాలి. నాయన మూర్ఖుల యొక్క ఆలోచనలు మీరు విడిపించి సత్యమేదో అసత్యమేదో తెలుసుకొని ఆ ప్రకారం జీవించే జీవితాన్ని దయచేయమని నీ కృపకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు కొన్ని పాటలు పాడి ఆ తర్వాత ప్రార్థన చేసుకుందాం. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నాకిలలో నా సంతోషమే.
బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. ఒంటరి ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు, ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు, నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవజ్ఞాపిక. నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవజ్ఞాపిక. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే.
తోడు ఉన్నా.
ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే. నన్ను జీవింపజేసే నీ వాక్యమే నాకిలలోన సంతోషమే.
బహు సౌందర్య సియోనులో స్తుతి. హల్లెలూయా. లైవ్లో ఉన్న వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ మా యొక్క వీడియో అనేకులకు పంపించండి. ప్రతిరోజు రాత్రికాలపు యొక్క ప్రార్థనలో దేవుడు అనేకులను దీవించినట్లు ప్రార్థన చేద్దాం. అలాగనే ప్రతి అక్కరలు అవసరతలు ప్రభు తీర్చినట్లు మరి ఈ రాత్రికాల వేళలో ప్రార్థన చేసుకుందాం. మరొక పాట పాడి ప్రభుని స్తుతించుకుందాం. కరుణా సాగర యేసయ్యా, కనుపాపగ నన్ను కాచితివి, ఉన్నతమైన ప్రేమతో మనసున మహిమగా నిలిచితివి. ఉన్నతమైన ప్రేమతో మనసున మహిమగా నిలిచితివి. కరుణా సాగర యేసయ్యా, కనుపాపగ నన్ను కాచితివి. మరణపు లోయలో దిగులు చెందగా అభయమునొందితి నిన్ను చూసి. మరణపు లోయలో దిగులు చెందగా అభయమునొందితి నిన్ను చూసి. దాహము తీర్చిన జీవనది జీవ మార్గము చూపితివి. దాహము తీర్చిన జీవనది జీవ మార్గము చూపితివి. కరుణాసాగర యేసయ్యా, కనుపాపగ నన్ను కాచితివి. యోగ్యత లేని పాత్రను నేను శాశ్వత ప్రేమతో నింపితివి. యోగ్యత లేని పాత్రను నేను శాశ్వత ప్రేమతో నింపితివి. ఒదిగి తిని నీ కౌగిలిలో ఓదార్చితివి వాక్యముతో. ఒదిగి తిని నీ కౌగిలిలో ఓదార్చితివి వాక్యముతో. కరుణా సాగర యేసయ్యా, కనుపాపగా నన్ను కాచితివి. అక్షయ స్వాస్థ్యము నే పొందుటకు సర్వసత్యములో నడిపితివి. అక్షయ స్వాస్థ్యము నే పొందుటకు సర్వసత్యములో నడిపితివి. సంపూర్ణ పరచి జ్యేష్ఠులతో ప్రేమ నగరిలో చేర్చుమయా. సంపూర్ణ పరచి జ్యేష్ఠులతో ప్రేమ నగరిలో చేర్చుమయా. కరుణా సాగర యేసయ్యా, కనుపాపగా నన్ను కాచితివి. ఉన్నతమైన ప్రేమతో మనసున మహిమగా నిలిచితివి. ఉన్నతమైన ప్రేమతో మనసున మహిమగా నిలిచితివి. కరుణా సాగర యేసయ్యా, కనుపాపగా నన్ను కాచితివి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన కనుపాప వలె మనల్ని కాచిన దేవుడు, సంపూర్ణపరిచి జ్యేష్ఠులతో ప్రేమ నగరిలో నడిపించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి Krupa dhwani ministry తరపున మా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆఖరి పాటగా పాడుకొని ప్రార్థన చేసుకుందాం. సాయంకాలపు యొక్క ప్రార్థన ప్రతి కుటుంబాన్ని దేవుడు దీవిస్తుడు, బలపరుస్తుడు, అలాగనే కాపాడుచున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మనం ఉండాలని ప్రేమతో మనం చేస్తున్నాం. హల్లెలూయా. ఇంగ్లీష్లో వచ్చింది.
ఆఖరి పాటగా పాడుకొని ప్రభుని స్తుతించుకొని ఈ యొక్క రాత్రికాలపు యొక్క ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం. లైవ్లో ఉన్న వారు నాతో కలిసి పాటలో ఏకీభవించాలని యొక్క నా యొక్క మనవి. కలవరపడనే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. కలవరపడెనే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు నా కనులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నీవు నాకుండగా నీవే నాండగా, నీవు నాకుండగా నీవే నాండగా, నీవే నా నీవే నా నీవే నా నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కలవరపడెనే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు నా కనులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. సర్వకృపానిధివి సంపదలగనివి, సర్వకృపానిధివి, సంపదలగనివి, సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచెదా. సకలము చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచెదా. కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై యేసయ్యా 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 నీదు ముఖము చూచుచు పరవశించి పాడేదా. యేసయ్యా నీదు ముఖము చూచుచు పరవశించి పాడేదా. కొండల వైపు నా కనులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. రాత్రికాలపు యొక్క ప్రార్థనలో దేవుడు ప్రతి కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మార్చి ఆశీర్వాదకరంగా నడిపించి ఈ రాత్రికాలపు దీవెన ఆశీర్వాదము మన ప్రభు మనందరికీ దయచేయునుగాక. లైవ్లో ఉన్నవారు అలాగనే మరి ఈ వీడియో అనేకులకు పంపించి అనేకులు ప్రభుని స్తుతించే యొక్క కృప, ప్రార్థన చేయలేక ఎంతోమంది ఉంటున్నారు. అటు బిడ్డలందరినీ రాత్రికాలపు యొక్క ప్రార్థన, రాత్రికాలపు యొక్క నైవేద్యం, నైవేద్య యొక్క ప్రార్థన దేవుడు ప్రతి కుటుంబాన్ని దీవించి రక్షణ లేని బిడ్డలకు, సమస్యలు ఉన్న వారిని ప్రతి ఒక్కరిని దేవుడు విడిపించినట్లు, స్వస్థపరిచినట్లు, అనారోగ్యాల చేత ఉన్న వారిని, గర్భఫలం లేని వారి కొరకు అనేకుల్ని ప్రభు ఈ రాత్రి దర్శించి కాపాడినట్లు, కృప చూపించినట్లు మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభు అన్ని విషయంలో సహాయం చేయాలి, అనేకులను రక్షించాలి. ప్రభు అనేకులను మార్చి ఆయన చెంతకు నడిపించే యొక్క కృప మన ప్రభు అనుగ్రహించినట్లు మనము ప్రార్థన చేద్దాం. సర్వశక్తి కలిగిన మా యేసయ్య, సర్వోన్నతుడైన మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు. ఈ రాత్రికాల యొక్క ప్రార్థన నా తండ్రి నీ సన్నిధిలో మేము స్తుతిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మ యొక్క శక్తితో ఒక్కొక్కరు మీరు నింపండి, ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి. ప్రభువా నీకు వందనాలు. దేవా నీకు మహిమ కలుగును గాక, స్తుతి కలుగును గాక యేసయ్య, స్తుతి కలుగును గాక ప్రభువా. నీ గొప్ప నామానికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు. అయా ఒక్కొక్కరిని దీవించండి, ఒక్కొక్కరిని రాత్రి కాలపు ప్రార్థనలో అయా ప్రతి కుటుంబాన్ని, మా భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకున్న ఆయన అయా అనేక శ్రమల్లో ఉంటున్న వారిని, ఇబ్బందుల్లో ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకొని కృపాశీర్వాదంతో నింపండి దేవా. నీకు గొప్ప నామానికే మహిమ కలుగును గాక అయ్యా. అయా ప్రార్థన అవసరతలు కోరిన బిడ్డలకు అయా నాయన వారి కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అయా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాలపు దీవెన ఆశీర్వాదంతో ఒక్కొక్కరు మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఒక్కొక్కరు మీరు నింపండి, ఒక్కొక్కరు మీరు దర్శించండి దేవా. అయా నీకు వందనాలు, నీకు స్తుతి స్తోత్రాలు. నీ కృపతో, నీ మహిమతో, నీ శక్తితో ఒక్కొక్కరు మీరు దర్శించమని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవా నీకు వందనాలు, దేవా నీకు మహిమ కలుగును గాక. పరిశుద్ధ ఆత్మతో నాయన నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ కృపాశీర్వాదంతో ఒక్కొక్కరు నింపండి, నీ నింపండి ప్రభువా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ యొక్క అభిషేకంతో నింపండి దేవా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. లైవ్లో ఏకీభవించిన బిడ్డలు ప్రభువా, నా తండ్రి ప్రభువా, లైవ్లో ఏకీభవించి ప్రార్థనలో పాటల్లో ఏకీభవించిన ప్రతి బిడ్డలను దీవించండి. వారి ప్రతి అవసరతలు ఆయా ప్రార్థన జీవితాన్ని దయచేయండి, ప్రార్థన అనుభవం దయచేయండి, ప్రార్థించే అనుభవంలో నడిపించండి. మైనా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయా నీకు వందనాలు. గర్భఫలం లేని బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. వారి యొక్క గర్భమును తెరవబడాలని అయా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని రాత్రి నీ బిడ్డలందరితో మీరు మాట్లాడండి ప్రభువా. నీకు వందనాలు యేసయ్యా, నీకు మహిమ కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వశక్తి కలిగిన మా యేసయ్యా నీకు వందనాలు. సర్వోన్నతుడా నీకు మహిమ కలుగును గాక, నీకే మహిమ కలుగును గాక, నీకే మహిమ కలుగును గాక. పరిశుద్ధ ఆత్మతో మీరు నింపండి, పరిశుద్ధ ఆత్మతో నింపండి దేవా. అయా నీకు వందనాలు, వందనాలు. ఎగ్జామ్స్ రాసిన బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు దేవా, ముందున్న ఎగ్జామ్స్లో రాస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని మనం ప్రార్థన చేస్తున్నాం. నీ కృపకు అప్పగించుకుంటున్నాం. మీరు దీవించండి, ఫలభరితముగా మీరు మార్చండి, నీ యొక్క అనుభవంలో నడిపించండి ప్రభువా. నీకు వందనాలు. అయా ఎండ దెబ్బ వడదెబ్బ తగలకుండా ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ప్రభువా నీకు వందనాలు. ప్రభువా నీకు స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు నాయనా, నీకే వందనాలు ప్రభువా. కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. నీ ఆత్మశక్తితో నింప, నీ ఆత్మ బలముతో నింపండి అయ్యా. దేవానికి వందనాలు, దేవానికి వందనాలు. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్మ శక్తితో, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధితో మీరు నింపమని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవా, లైవ్లో ఏకీభవించిన బిడ్డలు నాయన ఈ రాత్రి అంతా మీరు కాపాడండి. ప్రతి ఒక్కరిని మాతో కలిసి ఏకీభవించే మనసు, కృప, సమయమును మీరు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ సాయంకాలపు రాత్రికాలపు యొక్క ప్రార్థనలో ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, బలపరచండి. నీ ఆత్మశక్తితో నింపండి, నీ ఆత్మ అభిషేకంతో నింపండి ప్రభువా. అయా నీకు వందనాలు. అయా పిల్లలు లేని వారి కొరకు వారి యొక్క గర్భము తెరవబడాలని అయా ప్రతి ఒక్కరిని మీరు దీవించమని మేము ప్రార్థన చేస్తున్నాం. నీ కృప, నీ కృప అనుగ్రహించండి, సహాయము చేయండి, సహాయము చేయండి ప్రభువా, సహాయము చేయండి ప్రభువా. నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయా అధికారుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. నశించిపోతున్న ఆత్మల కొరకు వెదకి రక్షించుటకు మనిషి కుమారుడుగా ఈ లోకానికి వచ్చావు. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు ప్రభువా, స్తుతులు స్తోత్రాలు ప్రభువా, స్తుతులు స్తోత్రాలు. ఆయన ఈ అంత్యకాల దినాల్లో మేము ఉంటున్నాం. అనేకులు మీరు రక్షించండి, అనేకులు మీరు రక్షించండి ప్రభువా. నీకు వందనాలు. మీ కృప అనుగ్రహించండి, సహాయం చేయండి దేవా. నీ గొప్ప నామానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు, స్తోత్రం. యవనస్తులను, చిన్న బిడ్డలను, అయా వృద్ధాప్యులు ఉంటున్న వారిని అనేకులు మీరు దీవించి బలపరిచి నీ కృపాశీర్వాదంతో నింపండి, సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామంలో ఈ రాత్రికాలపు దీవెన ఆశీర్వాదం ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహించి నీ కృపలో నీ సన్నిధిలో నడిపించుకొని సహాయము చేసి దీవించి బలపరచమని ఆయా ఉద్యోగాలు చేస్తున్న వారిని ప్రభా, చేతి పనులు చేస్తున్న వారు, వ్యాపారాలు చేస్తున్న వారిని ప్రతి ఒక్కరిని మీరు దీవించి బలపరిచి సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ పేరు చదివినాను ఎవరు?
అఖి అఖిలేష్ అంట. సూపర్ అన్న అని పెట్టిండు.
ఒక సబ్స్క్రైబ్ వచ్చింది అయితే.